మన యాభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీ అంతా కూడా రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, అద్భుతంగా లైట్లు కానీ, స్ట్రీట్ లైట్లు కానీ, రోడ్లు కానీ ఇవన్నీ కూడా అద్భుతంగా చేసిన ఘనత మన గుండ్లపోచంపల్లి మున్సిపల్ కౌన్సిలర్స్, చైర్మన్. నేను ఒకటే చెప్తున్నా, ఐదు నెలల కాంగ్రెస్ వచ్చి అంత ఎండలు మండుతున్నాయి, కరువు వచ్చేసింది, ట్యాంకర్లు వచ్చేసింది. కాంగ్రెస్ అంటేనే కరువు. కాంగ్రెస్ వచ్చిన రోజుగా నీళ్లు ఖతమైపోయినాయి, కాంగ్రెస్ వచ్చిన రోజుగా కరెంటు బంద్ అయిపోయింది, కాంగ్రెస్ వచ్చిన రోజుగా మన కేసీఆర్ కిట్ బంద్ అయిపోయింది, పన్నెండు వేలు పదమూడు వేలు బంద్ అయిపోయింది. కాంగ్రెస్ వచ్చిన రోజుగా అన్ని కూడా రుణమాఫీ కానీ ప్రతి ఒక్కటి కూడా బంద్ అయిపోయినాయి. కాంగ్రెస్ అంటేనే బంద్. దయచేసి మొన్న మర్చిపోయి తెలిసి తెలియక వేసినాం కాంగ్రెస్ కు, వాళ్ళ ప్రభుత్వం వచ్చింది కొద్దిగా. ఇప్పుడు మనము కాంగ్రెస్ కు గట్టిగా ఎంపీకి మన ఎంపీని కల్పించుకుంటే ఢిల్లీలో బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ తప్పకుండా మనం బుద్ధి చెప్పాలి. ఎందుకంటే డెబ్బై ఐదేళ్ళు మనకు స్వాతంత్రం వచ్చింది, ఎవ్వరు కూడా మనకు సాగునీరు ఇయ్యలే, తాగునీరు ఇయ్యలే, కరెంట్ ఇయ్యలే, పింఛన్లు ఇయ్యలే, ఏమి ఇయ్యలే కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ. ఇచ్చిందంటే మన కేసీఆర్ గొప్ప మహాత్ముడు, మనకు గొప్ప దేవుడు లాంటి మన కేసీఆర్. అసలు ఆయన మళ్ళొక్కసారి మనం మన కారు గుర్తుకు ఓటేసి పెద్ద ఎత్తున కేసీఆర్ గెలిపించుకుంటే మన కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ మా అక్కలకు నాలుగు వేల పింఛన్ రావాలంటే కేసీఆర్ కు ఓటేయాలి. మా ఆడబిడ్డలకు రెండు వేల రావాలంటే గృహలక్ష్మి మన కేసీఆర్ కు ఓటేయాలి. మన పిల్లలకు మళ్ళా కేసీఆర్ కిట్ రావాలంటే మన కేసీఆర్ కు ఓటేయాలి. తప్పకుండా కాంగ్రెస్ వాళ్లకు వాళ్ళంతా కూలగొడతా ఉన్నారు, దాదాగిరి చేస్తా ఉన్నారు, ఐదేళ్లలో రకరకాల ఇది చేస్తున్నారు, పరిపాలన గాలికి వదిలేసిండ్రు, కరెంటు నీళ్లు ఏమి ఇస్తలేరు, మళ్ళీ ట్యాంకర్లన్నీ తిరుగుతున్నాయి. దయచేసి ఫిబ్రవరి మనం రేపు పదమూడు మే పదమూడు నాడు కారు గుర్తుకు ఓటేసి మన అక్కలకు చెల్లెళ్ళకు అందరూ కూడా భారీ మెజార్టీ తోటి మన మన ఎంపీ రాగిడి లక్ష్మారెడ్డిని మీరు గెలిపించాలని కోరుకుంటున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్. కారు గుర్తుకే ఒకసారి గట్టిగా చేయలేవటాలక్క మొగలకు కారు గుర్తుకే, కారు గుర్తుకే, రాగిడి లక్ష్మారెడ్డికే, కారు గుర్తుకే.